హాయ్, న్యూటన్ 3rd LAW మనకేం చెప్తుంది? For every action there is an opposite and equal reaction. అంటే మనం చేసే ప్రతి చర్యకి సమానమైన వ్యతిరేకమైన చర్య ఈ విశ్వం నుండి వస్తుంది, ఈ సృష్టి నుంచి వస్తుంది. ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది. ఆల్రెడీ ఇది ప్రూవ్ అయిన కొటేషన్ సబ్జెక్ట్. మనం ఇది అర్థం చేసుకుంటే కనుక ఏ గ్రంథము చదవక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏమీ చేయనక్కర్లా. ఈ యొక్క కొటేషన్ని మనం మనసులో పెట్టుకుంటే చాలు. ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య. మనం ఏమిస్తే అంటే మంచిస్తే మంచి వస్తుంది, చెడిస్తే చెడు వస్తుంది, మోసం ఇస్తే మోసం వస్తుంది, మాయిస్తే మాయ వస్తుంది, వెన్నుపోటిస్తే వెన్నుపోటు వస్తుంది. మనం పాపం చేసాం, ఆ పాపమే సమానమైన వ్యతిరేకమైన పాపం మనం అనుభవించవలసి ఉంటుంది. పుణ్యం ఇచ్చాం, దానికి సమానమైన వ్యతిరేకమైన పుణ్యం మనం అనుభవించవలసి వస్తుంది. ఎవరినైనా వెన్నుపోటు పొడిచాం, నమ్మక ద్రోహం చేసాం, ఆ నమ్మక ద్రోహానికి సమానమైన వ్యతిరేకమైన నమ్మక ద్రోహం కూడా మనం అనుభవించవలసి వస్తుంది. ఇదే న్యూటన్ 3rd LAW మన జీవితానికి అన్వయించుకుంటే కనుక ప్రతి దానికి కూడా మనం దానికి సంబంధించిన ఫలం అనేది మనం అనుభవించాలి. అదే గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది. కర్మ చేయడం మన వంతు, కర్మ ఫలితం భగవంతుని వంతు. ప్రతిదాన్ని అనుభవించవలసిందే. మనం అనుకుంటాం మనం పుణ్యం చేస్తే తిరిగి వస్తుంది, పాపం చేస్తే తిరిగి రాదు అనుకుంటాం. రెండు తిరిగి వచ్చేస్తాయి. మనం చేసిన పాపము తిరిగి వస్తుంది, మనం చేసిన పుణ్యం కూడా తిరిగి వచ్చేస్తుంది. పాపాన్ని చేసేసి దీన్ని కప్పిపుచ్చుకోవడానికి మనం పూజలు, హోమాలు, దానికి పాప పరిహారానికి ఏయో చేసేస్తూ ఉంటాం. కానీ మనం చేయవలసింది ఏదైతే మనం చర్య మొదలుపెట్టామో ఆ చర్య మొదలుపెట్టినప్పుడే మనం ఆలోచించుకోవాలి తప్ప అది మన అవసరానికో కోరిక మేరకు చేసేసి తర్వాత దాన్ని తప్పించుకుంటా ఎన్ని చేసినా సరే అది అంత ఆశాజనకంగా ఉండదు. అందువల్ల ఈ కొటేషన్ అందరూ కూడా మైండ్లో పెట్టుకుంటే మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్లా. ఈ కొటేషన్తోనే మన జీవితం. ఈ కొటేషన్కి అనుగుణంగా మనం జీవితాన్ని మనం మలుచుకుంటే కనుక అంతా కూడా ఆనందమయం అవుతుంది.